రజకులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని Kakinada smart city M L A Vanamadi Kondababu హామీ ఇచ్చారు. కాకినాడ జగన్నాథపురం రామారావుపేటలోని దోబిఘాట్లను ఎమ్మెల్యే పరిశీలించారు. అక్కడ నెలకొన్న సమస్యలను జనసేన ఇరవై ఒకటో డివిజన్ అధ్యక్షులు మండపాక దుర్గాప్రసాద్, తెలుగుదేశం నాయకులు మరియు ఇరవై ఒకటో డివిజన్ రజక సంఘం అధ్యక్షులు రేవళ్ల లోవరాజులను అడిగి తెలుసుకున్నారు. నాయకులు చెప్పిన సమస్యలను తక్షణం పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం మండపాక దుర్గాప్రసాద్, రేవళ్ల లోవరాజు మీడియాతో మాట్లాడుతూ మరమ్మతుకు గురైందని దానిని బాగు చేయించాలని, అదేవిధంగా ఘాట్లో ట్రాన్స్ఫార్మర్ పనిచేయడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. దోబీఘాట్లో రోడ్డు కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని దాన్ని బాగు చేయించాలని కోరగా ఎమ్మెల్యే ఈ సమస్యలు పరిష్కరిస్తానని తమకు హామీ ఇచ్చారన్నారు.
ఎవరిని మీరు వస్తారు మీది కదా ఇది లింగేశ్వర వాడుతున్నా మరే అదేలే, ఓకే, పర్లే పర్లే. నువ్వు చెప్పు. అంటే అది ఇప్పుడు కంటిన్యూ వాడితే ఆగదు అసలు. మీరు మా మానేస్తారేమో మధ్యలో.
గాంధీ గాంధీ గారు
ఉంది నాకు. ఓకే.
మీడియా మిత్రులు నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఒకటో డివిజన్లో గౌరవనీయులు శ్రీ వనమాడి వెంకటేశ్వర గారి smart city smart ration card పంపిణీ కార్యక్రమం ఇచ్చేసిన సందర్భంగా ఈరోజు మా రజక సోదరుల యొక్క లోపలికి దోబీలోకి రావడం జరిగింది. ఈ రజక సోదరుల ఆహ్వానం మేరకు వచ్చి వీళ్ళ యొక్క సమస్యలు విన్నారు. సమస్యలు వింటే వెంటనే అధికారులతో మాట్లాడి తక్షణమే ట్రాన్స్ఫార్మర్ యొక్క సమస్యని చేయాలని నిరూపించారు.
ఆరెంజ్ తిప్పు.
అదేవిధంగా ఈ యొక్క మోటార్ ఏదైతే ఉందో, బోర్ ఏదైతే ఉందో అది వెంటనే చేస్తామని చెప్పారు.
అలాగా. ఆ, ఆ.
వీళ్ళకి ఒక దోబీ కూడా వెంటనే అధికారులతో మాట్లాడి చేయించాలని వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ చెప్పిన వెంటనే స్పందించిన మా వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి మా రజక సోదరుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ వార్డు జనసేన ప్రెసిడెంట్ అండి. అదేవిధంగా దోబీ సమస్యలు వీళ్ళు మా రజక సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
గోడిగా పెట్టు.
వీరికి ఆర్థికంగా కూడా అన్ని విధాలుగా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన నా సోదరులకి, నా రజక సోదరులకి, టీడీపీ నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అవరాజు, మాది శ్రీ శివశంకర రజక సంఘం.
మళ్ళీ చెప్పు.
నా పేరు రేవాళ్ళ అవరాజు. మాది ఇరవై ఒకటి డివిజన్లో ఉన్న శ్రీ శివశంకర రజక సంఘం కమ్యూనిటీ ప్రెసిడెంట్ నేను. ఈరోజు కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఎమ్మెల్యే గారు మా వార్డుకి వచ్చారు. అలాగే మా చెరువులో ఉన్న సమస్యలన్నీ చూసి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మా చెరువు చూపించడం జరిగింది. మా చెరువు లోపలికి వచ్చి సమస్యలన్నీ చూసి మీకు ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చి ఇచ్చారు.
ఏంటి సమస్యలు?
ఏమి ఏం సమస్య చెప్పారు, ఆయన ఏమి హామీ ఇచ్చారు?
ఇక్కడ చెరువులో ఉన్న ఒక బోర్ రిపేర్లో ఉంది. ఆ బోరు రిపేర్ చేయాలంటే ఆయన చెప్పాం. నెక్స్ట్ మా దోబిఘాట్లో ఉన్న ఒక ట్రాన్స్ఫార్మర్ కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్ కూడా ఆయన్ని చూపించాం. ఆయన వెంటనే ఈవో గారితో మాట్లాడి అది కంప్లైంట్ పూర్తి చేస్తా అని చెప్పారు.
రోడ్డు
చెరువులో ఉన్న రోడ్డు మరమ్మతులు ఉంది, ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తానని చెప్పారు.
Okay, right.